అంకితం నా దేవా, నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం.
నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనములు తెలియచేస్తున్నాను. ప్రభు ఇచ్చినటువంటి యొక్క మంచి కృపను బట్టి దేవుని యొక్క వాక్యమును మీకు అందించడానికి, మరి యేసయ్య ప్రేమనే ఈ ప్రోగ్రాం ద్వారా దేవుని వాక్యమును అందించడానికి ప్రభు చూపిన కృపను బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మరి ఈ దినమున ధ్యానాంశము మరి ప్రొఫెటెస్ అనగా ప్రవక్తల గురించి బైబిల్లో వ్రాయబడిన విధముగా మనము కొంతమంది ప్రవక్తల గురించి మనము చెప్పుకుందాము. ఎందుకంటే అసలు ప్రవక్త అంటే ఏంటి అని మనం చూసినప్పుడు పాత నిబంధన కాలంలో కూడా మనం గమనించినప్పుడు పాత నిబంధన కాలంలోనూ ప్రవక్తలు ఉన్నారు. అదేవిధముగా క్రొత్త నిబంధన మరి సంఘములో అపోస్తలులు, ప్రవక్తలు యొక్క పరిచర్యను మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనము చూసినప్పుడు ప్రవక్త అనగా అంటే దేవుని సంబంధమైనటువంటి విషయాలను తెలియచేసేవాడు, అంటే గైడెన్స్ ఇస్తాడు మనకి, సలహా ఇచ్చేవారు. వారు దేవుని చేత పంపబడిన వారు. అంతేకాదు, పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజలను ప్రవక్తలు నడిపించినట్లుగా చూస్తున్నాం. వారు దేవుని చేత పంపబడ్డవారు కనుక ఈ విధముగా మనము చూచినప్పుడు దేవుని చేత పంపబడినవారు. అదే విధముగా దేవుని చేత పంపబడి దేవుని విషయాలను మాత్రమే వారు చెప్పాలని కూడా దేవుని యొక్క వాక్యంలో మనకు తెలియచేస్తుంది. దేవుని విషయాలు మాత్రమే మనము చెప్పాలి కనుక అందుకే దేవుడు ప్రవక్తలను ఏర్పాటు చేసుకున్నారు తన ప్రజల కొరకు, అదేవిధముగా ఇశ్రాయేలు ప్రజల కొరకు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ప్రవక్తను తీసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం ఇక్కడ చదువుకున్నప్పుడు, ఇప్పుడు ప్రవక్తయను పేరు నొందువాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకొనెను. పూర్వము ఇశ్రాయేలీల్లో దేవుని యొద్ద విచారణ చేయుటకై ఒకడు బయలుదేరిన ఎడల మనము దీర్ఘదర్శి యొద్దకు పోవుదము రెండని జనులు చెప్పుకొనుట వాడుక.
ఈ విధముగా చూడండి, ప్రవక్త అని పేరు పొందినవారు అంటే పూర్వం ఏమన్నారు వారిని? దీర్ఘదర్శి అన్నారు, అనిపించుకున్నారు. పూర్వము ఇశ్రాయేలీల్లో దేవుని యొద్ద విచారణ చేయుటకై ఒకడు బయలుదేరిన యెడల మనము దీర్ఘదర్శి యొద్దకు పోదాము రండని జనులు ఆ దినముల్లో చెప్పుకునే వాడుక ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. కనుక ప్రవక్తను గూర్చినటువంటి విషయాలు ఇంకా మనము గమనించినప్పుడు మరి ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనమును మనము చదువుకుందాము. దేవుని యొక్క వాక్యములో మరి మొదటి మనుష్యుడైనటువంటిది ఆదామును కూడా మనము చూద్దాం. ఐదవ అధ్యాయంలోనికి వెళ్ళకముందు ఆదికాండము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని కూడా మనము అక్కడ చూచినప్పుడు దేవుని యొక్క వాక్యమును బట్టి మనము గమనించినట్లయితే రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఇక్కడ మనము చూచినప్పుడు దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించెను. దేవుడు నిర్మించినటువంటి భూజంతువులకు ఆకాశ పక్షులకు ఇక్కడ ఎవరు పేరు పెట్టారు? ఇక్కడ ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించాడు. మరి సృష్టించింది దేవుడు, కానీ ఆదాముకు అప్పగించాడు. నీవే పేరు పెడతావో పెట్టు అనని ఆదాముకి ఆ బాధ్యతను అప్పగించినప్పుడు ఆదాము ఏ పేరు పెట్టాడో ఆ పేరు ఇప్పటికీ పిలువబడింది. దేవునికి స్తోత్రం చెప్దాం. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? ఆదాము కూడా ఒక ప్రవక్తగానే అతడు పిలువబడ్డాడు. అందుకే యూదా పత్రికలో చెప్తూ ఉన్నాడు కదా, మరి ఆదాము మొదలుకొని హానోకు వరకు కూడా ఏడవ తరము వాడైన హానోకు కూడా వారు ఏమని ప్రవచించారో ఆ ప్రవచనము నెరవేర్చబడింది అని మనకి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. చూడండి, ఇక్కడ నేటి వరకు కూడా చూడండి, ఒక పులికి పులి అని పేరు పెట్టాడు, ఏనుగుకు ఏనుగు, ఇప్పటికీ ఏనుగనే అది పిలువబడుతుంది. ఎందుకంటే దేవుడు ప్రవక్తల నోట నుండి వచ్చినటువంటి ఆ యొక్క మాటను ఇప్పటి వరకు ఆయన స్థిరపరుస్తూనే ఉన్నాడు. కనుక ఈ విషయాలు మనము చాలా ఆలోచించవలసిన దానిగా మనం, ఎందుకంటే ఆదాము మరి అప్పట్లోనే ఆత్మ సంబంధముగా మరి ఒక ఆయనలో ఒక కదిలింపును మనము చూస్తున్నాం. మరి ముందుగానే వారు ప్రవచించారు. ఏ పేర్లైతే వారికి యానిమల్స్కు లేక ఆ యొక్క పక్షులకు పెట్టబడినవో మరి వాటి యొక్క మరి సంబంధాన్ని బట్టి, వాటి పరిస్థితులను బట్టి, వాటి యొక్క క్రియేషన్ బట్టి, వాటి యొక్క సృష్టిని బట్టి ఆదాము మరి వాటికి పేర్లు పెట్టినప్పుడు నేటి వరకు కూడా అవే పేర్లు మరి పిలువబడుతున్నాయి. అంతేకాదు వాటిని మరి జీవించు ప్రాణులుగా మరి ఆదాము call every living creature that was the name thereof. ఏదైతే అతడు పెట్టాడో ఆ పేరు వాటికి కలిగెను అని మనము చూస్తున్నాం. దీన్ని బట్టి ఆదాము కూడా ప్రవచించాడు. ఆ ప్రవచనం ఇప్పటికీ కూడా నెరవేర్చబడుతున్నట్లు మనము చూస్తున్నాం. హల్లెలూయా. అదే విధముగా మనము దేవుని యొక్క వాక్యములో మనము చూద్దాం. ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం ఇక్కడ చదువుకుందాం. ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము, హానోకు అరవది ఏండ్లు ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నయు మూడు వందల అరవై ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను అని మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియమైన జనమ, ఇక్కడ కూడా హానోకు కూడా ఒక ప్రవక్తే. ఆయన ఎట్లా ప్రవక్త అంటే మనము గమనించినప్పుడు అరవై ఐదేండ్లు బ్రతికాడు, మెతూషెలను కన్నాడు. హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడిచారు. ప్రవక్త అనగా దేవునితో నడుచుచు వారు ఉన్నారు. దేవుడు సెలవిచ్చింది వారు చెప్పారు, దేవుడు చెప్పింది వారు నమ్మారు, విశ్వసించారు. కనుకనే వారి నోట నుండి వచ్చినటువంటి మాట కూడా వారు విశ్వసించిన ప్రకారముగానే ఆ విధముగా జరిగినట్లుగా మనము చూస్తున్నాం. కనుక దేవుని ప్రియమైన జనమా, ఇక్కడ దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నయు మూడు వందల అరవై ఐదేండ్లు హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయిన గనుక అతడు లేకపోయాడు. అతడు దేవునితో నడుస్తూ ఏమయ్యాడు? అతడు చనిపోలేదు. మరి దేవుడు అతన్ని తీసుకొని వెళ్ళిపోయాడు, చనిపోలేదు కనుక అతడిక లేకపోయాను. నడుస్తూ అతడు వెళ్ళిపోయినట్లుగా దేవునితో మనము చూస్తున్నాం. దేవునితో నడుస్తూ దేవుడు అతన్ని తీసుకొని పోయాడు. అతడు మెతూషెల, అతని కుమారుని మనము గమనించినప్పుడు మెతూషెల నూట ఎనభై ఏండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తర్వాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. వీరు చూడండి, ఎన్ని వందల సంవత్సరాలు బ్రతికినా వారు అప్పుడు చనిపోయినట్లుగానే మనం చూస్తున్నాం. ఇక్కడ మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు. చూడండి, ఆయన మెతూషెల యొక్క తండ్రి హానోకేమో మూడు వందల అరవై ఏండ్లు దేవునితో, మూడు వందల ఏండ్లు దేవునితో నడిచాడు. మరి మూడు వందల అరవై ఐదు ఏండ్లు నడిచి మరి దేవునితో అతడు నడుస్తూ వెళ్ళిపోయాడు. ఇక అతడు లేకపోయినని చూస్తున్నాం. కానీ అతని యొక్క కుమారుని మనం చూసినప్పుడు బైబిల్ గ్రంథంలో మెతూషెల బ్రతికినటువంటి దినములు చాలా ఎక్కువగా మనం చూస్తున్నాం. మరి ఇక్కడ ఆదాము కంటే ఎక్కువ, ఆదాము మొదటి మనుష్యుడు. ఆదాము ఐదవ అధ్యాయం మొదటి వచనంలో ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతనిని చేసెను, మగవానిగాను ఆడుదానిగాను వానిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఇక్కడ మనం చూసినప్పుడు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు ఆదాము బ్రతికాడు, అయితే అతడు మృతి పొందెను అని మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మనం చూసినప్పుడు మెతూషెల ఎన్ని సంవత్సరాలంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు, దాదాపుగా వెయ్యి ఏండ్లు అతడు బ్రతికినట్లుగానే మనము చాలా లెక్క వేసుకోవాలి. దీనిని బట్టి చూడండి, ఒక మనుషుడు వెయ్యి సంవత్సరములు ఆ కాలంలో జీవించటం అంటే ఎందుకు వారు ఆ విధముగా జీవించారంటే దేవునితో నడిచారు, దేవుని యొక్క మాటను నమ్మారు, దేవుని వాగ్దానాన్ని నమ్మారు. అందుకే యూదా పత్రికలో మనము చూచినప్పుడు మనం అక్కడ పద్నాలుగు పదిహేను వచనములు అక్కడ మనం ఒకసారి చదువుకుందాం. యూదాకు వ్రాసినటువంటి పత్రిక, యూదా పత్రికను మనం చదివినప్పుడు పద్నాలుగో వచనంలో ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లా నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలనన్నిటినీ గూర్చియు భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటినీ గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. చూడండి, వీరేం రాశారు ఇక్కడ?
వీరు ఏమని ప్రవచించారంటే, దేవుడు ప్రతి వారికి తీర్పు తీరుస్తాడు, అందరికీ తీర్పు తీరుస్తాడు. వారిలో భక్తిహీనులు అందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలు గూర్చి తీర్పు తీరుస్తాడు. భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నింటినీ గురించి ఆయన ఒప్పిస్తాడు. చూడండి, భక్తిహీనముగా ఉండేవారు కఠినముగానే మాట్లాడతారు, వాళ్ళ మాటలు చాలా కఠినముగా ఉంటాయి. కానీ దేవుడు వారిని కూడా ఒప్పిస్తాడు అని వీరు ప్రవచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆదాము మొదలుకొని హానోకు వరకు కూడా మనము చూస్తున్నాం. కనుక వీరు ప్రవచించారు. అంతేకాదు, వీరు ప్రవచించిన ప్రవచనం కరెక్ట్గా కూడా నెరవేర్చబడింది. అదే విధముగా వారు ఏమని ప్రవచిస్తున్నారు? ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చును. హల్లెలూయా. కనుక వారు ఏమని ప్రవచిస్తున్నారంటే ప్రభు తన వేవేల పరిశుద్ధులతో వస్తున్నాడని కూడా ముందుగానే ప్రవచించారు. చూడండి, వారు పాత నిబంధన భక్తులే, ప్రవక్తలు. ముందుగా వారు ఏమని ప్రవచించారంటే ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వస్తారని కనుక ముందుగానే ప్రవచించారు. దీనిని బట్టి మరి హానోకు ప్రవచించాడు, ఆదాము ప్రవచించింది ఇప్పటికీ నెరవేర్చబడుతుంది. హానోకు ప్రవచించాడు. మరి హానోకు ప్రవచిస్తే హానోకు కనిన కుమారుడు దాదాపుగా మరి వెయ్యేండ్లుగా ఆ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు బ్రతికాడు. మరి చాలా కాలం ఈ భూమి, మనము కూడా ఈ యొక్క ప్రభు తన వేవేల పరిశుద్ధులతో భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన వెయ్యేండ్ల పరిపాలన చేస్తాడని ఉంది కదా. ఆ వెయ్యేండ్ల పరిపాలనలో ఆయన సన్నిధిలో మరి ఎవరు ఆయన కొరకు పరిశుద్ధంగా జీవించి ఆయన కొరకు జీవించి ఆయనను కలిగి జీవిస్తారో వారందరి భూమి మీద వెయ్యేండ్లు పరిపాలన. చూడండి, వారి యొక్క ప్రవచనము ఏ విధముగా నెరవేర్చబడుతుందో. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కనుక ఆయన తన పరిశుద్ధ దూతలతో పరివారముతో ఈ భూమి మీదకి వస్తారు. కనుక వారు ప్రవచించిన విధముగా వారు ఏదైతే ప్రవచించారో భూమి మీద అదే నెరవేర్చబడుతుంది అని పరిశుద్ధ వాక్యములో మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాదు, భక్తిహీన క్రియలన్నింటినీ గురించి తీర్పు తీరుస్తాడు. భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలు. ఎందుకంటే నోవహు దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు బోధ చేశాడు. నోవహు నూట ఇరవై ఏండ్లు. మరి మెతూషెల తర్వాత మరి మెతూషెల కుమారుని లెమెకును చూస్తున్నాము. లెమెకు యొక్క మరి కుమారుని మనము చూస్తున్నాము. మరి లెమెకు దినములను ఏడు వందల డెబ్బది ఐదేండ్లు అతడు మృతి పొందాను. నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపేతును కనెను. ఇక్కడ మరి నోవహును కూడా మనము చూస్తున్నాం. దేవునికి స్తోత్రం చెప్దాం. మరి నోవహు కూడా ప్రవచించాడు. నోవహు ప్రవచించాడు. చూడండి, నోవహు ప్రవచించింది నోవహు కాలంలోనే నెరవేర్చబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎట్లా అంటే అతడు నూట ఇరవై సంవత్సరముల సువార్త ప్రకటన చేశాడు. దేవుడు అతనితో ఏం చెప్పాడంటే, ఆ యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉన్నావు గనుక నీవు నీ ఇంటి వారిను ఓడలో ప్రవేశించండి. మరి నీ ఇంటి వారి రక్షణ కొరకు నీవు ఒక ఓడను సిద్ధం చేసుకో. మరి ఈ ఓడలోనికి రావడానికి మరి ఆయన కూడా అనేక మందికి సువార్త ప్రకటన చేసి మీరు ఈ ఓడలోనికి రండి, మరి ఈ భూమి మీదకి మరి జలప్రళయం రాబోతుంది, జలప్రళయం ద్వారా ఈ భూమిని నాశనం చేయబోతున్నాడు దేవుడు. ఎందుకంటే ఆరో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లు అగుననెను. ఆ దినములలో నెఫు నెఫీనులు వారు భూమి మీద ఉన్నారు, తరువాతను ఉన్నారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలు కనిరి. పూర్వమన్ కాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడుతనము. మరి ఐదో వచనాన్ని చదువుదాం. ఆరవ అధ్యాయము, ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదో వచనమును మనము చదివినప్పుడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాము భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునుంది తన హృదయములో నొచ్చుకున్నాడు. చూడండి, నరుల హృదయము ఈ భూమి మీద నరుల చెడుతనము చాలా ఎక్కువగా ఉన్నదట. కనుక వారి హృదయంలో ఉన్న తలంపులు, ఊహ అంటే వారి ఆలోచనలు అంతా కూడా ఎలా ఉన్నాయి? కేవలము చెడ్డవి. కనుక ఇవి ఎవరు చూస్తున్నారు? యెహోవా చూస్తున్నాడు. ఆయన హృదయ అంతరంద్రములను పరి పరిశీలించు దేవుడు. మరి నీతి కలిగిన దేవుడు కనుక, పరిశుద్ధుడైన వాడు కనుక మన హృదయాలను కూడా ఆయన ఏం చేస్తున్నాడు? పరిశోధన చేస్తున్నాడు, పరిశీలన చేస్తున్నాడు. అంతేకాదు, ఇక్కడ వారి చిన్నతనము నుండి వారు చెడిపోయిన వారుగా ఉన్నారని చెప్పి దేవుడే వారి విషయంలో సంతాపమునుందాడు. ఎందుకు నేను ఎందుకు ఈ మనుషులను చేశానా అని ఆయనే సంతాపము చెందాడు. కనుక వారిని సృష్టించినందుకు దేవుడు సంతాపం పడుతున్నాడు, వేదన పడుతున్నాడు. అయ్యో, నేను ఈ మనుషులను సృష్టించని, వీళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయి, వీళ్ళ హృదయ తలంపులు ఎంత చెడ్డవిగా ఉన్నాయి, వీరు ఎంత చెడ్డ మాటలు మాట్లాడుతున్నారని చెప్పి దేవుడే అతడు సంతాపము పొందినట్లుగా మనం చూస్తున్నాం కదా. కనుక మనుషులమైనటువంటి మనము ఒక్కొక్కసారి వాళ్ళ మాటలు వింటున్నప్పుడు మనకి చాలా బాధ వస్తూ ఉంటుంది. అయినా మనము చేసేదేమీ లేదు, కానీ మనము కేవలము ప్రార్థన చేయడము, నీతిమంతుడైనటువంటి ఈ యొక్క నోవహు ఏ విధముగా దేవుడు చెప్పినట్లుగా చేసి ఆ ఓడలో ప్రవేశించి తన కుటుంబమును ఏ విధముగా రక్షించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్కొక్కసారి మనము సువార్త ప్రకటన చేస్తాం. నోవహు లాంటి నీతిమంతులే దాదాపుగా నూట ఇరవై సంవత్సరములు వారు ఈ యొక్క భూమి మీదకి జలప్రళయం రాబోతుంది, రండి ఓడలోనికి ప్రవేశించండి, ఓడలోనికి వచ్చిన వారికి మరి ఏమాత్రము ఆ యొక్క జలప్రళయము ద్వారా నాశనం అవరో, మీరు ఓడలోనికి రావాలని ఆ నోవహు ఆ యొక్క సువార్త ప్రకటిస్తే ఒక్కరైనా వాళ్ళలోకి వచ్చారా? రాలేదు. అందుకే లూకా సువార్తలో ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఆ మరి నోవహు దినాల్లో ఉన్నట్లే మనుష్య కుమారుని దినాల్లో కూడా ప్రజలు ఉన్నారని చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఏది చెయ్యాలంటే అది చేస్తూ ఉన్నారు. ఈ దినాల్లో కూడా మనుషులు వాళ్ళకి వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగానే వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ హృదయ తలంపులు ఎలా ఉన్నాయో వారు నెరవేర్చుకుంటూ ఉన్నారని మనం చూస్తున్నాం. కానీ ఇటువంటి వారిని బట్టి దేవుడు సంతాపం పొందాడు, హృదయంలో నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు. దేవునికి అంత బాధ కలిగినప్పుడు మనుషులము నిజంగా మనము ఓర్చుకోలేం. అయినప్పటికీ కూడా చూడండి, లోతు సొదొమ గొమొర్రాల్లో ఉన్నప్పుడు తన హృదయాన్ని చాలా బాధ పెట్టుకున్నాడు. ఎంతంటే దేవుని దగ్గర ఏడుస్తున్నాడు, అయ్యో ఈ మనుషుల యొక్క చెడుతనం ఎంత భయంకరమైందని చెప్పి ఆ సొదొమ గొమొర్రా ప్రజలను గురించి అతడు ఆ ఏడుస్తున్నాడు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, తన హృదయాన్ని ఆ దేవునితో చెప్పుకున్నాడు. ఎందుకంటే నేను ఇటువంటి వారి మధ్యలో ఉన్నానని అతడు నిజంగా పశ్చాత్తాపడుతూ ఉన్నాడు, ఏడుస్తున్నాడు. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు ఏమని చెప్తూ ఉన్నాడు? నోవహు దేవునితో కూడా నడిచినవాడు. అయితే షేము హాము యాపేతను ముగ్గురు కుమారులను నోవహును కనెను. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. దేవుడు నోవహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చినది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును, చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకునము. ఈ విధముగా దేవుడు ఆ నోవహుకు ఆజ్ఞాపించాడు. మరి ఓడను తయారు చేసుకోమన్నాడు. దానిని ఏ విధముగా చేసుకోవాలో ఆ తయారు చేసుకునే విధానము కూడా నోవహుకు దేవుడే చెప్పినట్లు ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేయబడుతుంది. అరలు పెట్టి ఆ ఓడని చేసుకో, లోపట వెలుపట దానికి కీలు పూయాలి, నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఓడ మూడు వందల మూరల పొడుగుండాలి, యాభై మూరల వెడల్పు, ముప్పది మూరల ఎత్తుగలదై ఉండాలి. ఈ విధముగా ఇవన్నీ కూడా అతడు చెప్తూ మరి సమస్త జీవరాశులు, మరి ప్రాణము కలిగిన జీవరాశులన్నింటినీ కూడా నీవు దానిలో పెట్టుకో అని చెప్పి అతడు దేవుడు అతనితో చెప్పినప్పుడు మరి దేవుడు చెప్పింది ఆజ్ఞాపించిందంతా కూడా నోవహు చేసెను అని మనము చూస్తున్నాం. తరువాత నలుపది పగండ్లు నలుపది రాత్రులు భూమి మీదకు ప్రచండమైనటువంటిది ఆ యొక్క జలప్రళయం భూమి మీదకు వచ్చింది. మరి నరులందరూ కూడా ఆ నాశనం అయిపోయినట్లు మనము చూస్తున్నాము. అయితే ఇక్కడ మనము చూచినప్పుడు నోవహు ప్రవచించిన ప్రవచనము అప్పటిలోనే నెరవేర్చబడింది అని మనము స్పష్టంగా మనకి తెలియచేయబడుతుంది. కనుక దేవుని ప్రియమైన జనమా, మనం ఈ యొక్క వాక్యమును మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు తన ప్రవక్తల ద్వారా బయలుపరచబడిన వాటిని తెలియచేశాడు. మరి ఆ విధముగానే నెరవేర్చబడినట్లు మనము చూస్తూ ఉన్నాం. కనుక హానోకు మరి ప్రవచించాడు, ప్రవచనము నెరవేర్చబడింది. అతడు తన ఒక కుమారుని కన్నాడు, వెయ్యి సంవత్సరములు అతడు బ్రతికినట్లుగా మనం చూస్తున్నాము. చూడండి, అదే విధముగా అతడు ముందుగా మనము నోవహు చెప్పిన వాటిని కూడా ముందుగా దేవుడు చెప్పి వాటిని నెరవేర్చాడు. అయినను అంత జలప్రళయంలో నుండి దేవుడు అన్ని నీళ్లల్లో నుండి, అంత జలప్రళయము, అంత భయంకరమైన నీటిలో నుండి దేవుడు ఆ కుటుంబమును ఏ విధముగా కాపాడుచూ ఉన్నాడో దేవుని యొక్క వాక్యమును బట్టి మనము నేర్చుకున్నాం. పద్నాలుగు పదిహేను వచనాల్లో ఏ విధముగా వారు ప్రవచించారు, వారు ప్రవచించిన ప్రవచనములు ఏ విధముగా నెరవేర్చబడినవి అనేవి మనకు చాలా స్పష్టముగా తెలియచేయబడింది. దేవునికి ఆ మహిమ కలుగునుగాక. మరి ప్రవక్త ప్రవచించిన ప్రవచనము దేవుని ద్వారా దేవుడు వారిని ఎందుకు పంపించాడు, ఏ విధముగా వారు ఏమైతే వారి నోటితో ప్రవచించారో అవి నెరవేర్చబడినట్లు మనము ఈ ప్రవక్తలను గురించి చదువుకున్నాము, నేర్చుకున్నాము. అవి ఇప్పుడు కూడా దేవుడు నెరవేర్చబోతున్నాడు. మరి దేవుని యొక్క సంఘములో నుంచి దేవుని యొక్క వాక్యము ఈ దినాల్లో చెప్పబడుతుంది. వాటి ద్వారా తప్పక దేవుడు నెరవేరుస్తాడు. దేవుని వాక్యము సత్యము, అది నెరవేర్చబడుతుంది. దాదాపుగా నోవహు నూట ఇరవై సంవత్సరములు మరి ప్రకటించాడు. అయినా వారు ఆ వాక్యాన్ని నమ్మని వారు ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా ఆ నూట ఇరవై సంవత్సరముల తర్వాత నోవహు ప్రవచించిన ప్రకటించిన నూట ఇరవై సంవత్సరాల తర్వాత జలప్రళయం అయితే వచ్చింది. ప్రజలైతే నమ్మలేదు, జలప్రళయం అయితే వచ్చింది. మరి నమ్మని వారందరూ జలప్రళయంలో నాశనమయ్యారు. కానీ ప్రవచనము నెరవేర్చబడింది, ఆయన వాక్యము నెరవేర్చబడుతుంది. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్. Praise Lord.
ప్రార్థన చేసుకుందాం. ప్రవక్తల నోట సెలవిచ్చిన మాట నెరవేర్చబడుతుంది కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ దినమునిచ్చినందుకు స్తోత్రం. దేవా, నీవు అభిషేకింపబడి నీతో నీ చేత అభిషేకించబడి నీ ద్వారా పంపబడిన ప్రవక్తల యొక్క మాటను మీరు ఏ విధముగా నెరవేర్చారో ప్రభు ఈ వాక్యము ద్వారా మీరు మాకు తెలియచేశారు. ఎందుకంటే మీరు నాయన అబద్ధమాడడానికి మీరు నరులు కాదు నాయన, పశ్చాత్తాపడడానికి నీవు నరపుత్రుడవు కాదు. మరి మీరు చెప్పి చేయకుండా ఉండరు ప్రభువా. మీరు మాట ఇచ్చి స్థాపించకుండా ఉండరు. అది మీరు మాట ఇచ్చారు కనుక అది తప్పక నెరవేర్చబడుతుంది. కనుక ఈ వాగ్దానం, ఈ మాటను నమ్మి నీ నీ వాక్య ప్రకారము జీవించటానికి ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించమని, అభిషేకించబడిన నీ ప్రవక్తల నోట నుండి వచ్చినటువంటి మాట ఏ విధముగా నెరవేర్చబడిందో ఈ వాక్యము నెరవేర్చబడుతుందని మరి నమ్మడానికి నీ కృపను వినుచున్న వీరికి మీరు విశ్వాసమును కలుగు చేయమని, నీ మాట నమ్మడానికి నీ కృపను వారికి దయచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.